Welcome back to our channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అమ్మవారి ప్రాణ ప్రతిష్టకి వెళ్ళాం కదా అత్తమ్మ వాళ్ళూరు. ఇది రెండవ రోజు అనమాట. ఇక్కడ నేను, మా తోడుకోళ్ళు అండ్ మా పిల్లలు పూజ అండ్ జాను అనమాట. ఇక్కడ మేము బ్రహ్మంగారి గుడికి అయితే వెళ్తున్నాము ఫస్ట్. ఎందుకు అంటే ఈ ముందు రోజే బ్రహ్మంగారి ఆరాధన అయితే జరిగింది. నాకైతే గుర్తులేదనమాట, అందుకే వెళ్ళలేదు. అదిగాక ఆ టెంపుల్కి అయితే వెళ్ళాం కదా, అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం కదా, అందుకని మర్చిపోయాము. తర్వాత రోజైతే బ్రహ్మంగారి టెంపుల్కి అయితే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలని వెళ్ళాము మేము, మా తోడుకోళ్ళు, పిల్లలు అనమాట. ఇక్కడ చూసారా వేప చెట్టు ఎంత పెద్దగా ఉందో, చాలా చక్కగా నీట్గా అయితే డెకరేషన్ కూడా చేశారనమాట. ఇక్కడ ఈ టెంపుల్స్కి ఒక్కొక్క టెంపుల్స్కి ఒక్కొక్క టీం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఈ టెంపుల్కి బ్యాచులర్ టీం అయితే మెయింటైన్ చేస్తుంది. చాలా చక్కగా నీట్గా అయితే ఉంచుతారనమాట. ఇక్కడ గుడికైతే వచ్చాము. వాటర్ కోసం వెతుకుతున్నాం అనమాట. కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ అయితే లేవు. ఇక్కడ వేప చెట్టు చూసారా, శివలింగము, తులసి కోట ఎంత చక్కగా అమర్చి పెట్టారో. వాటర్ కోసం అయితే చూస్తున్నాం, వాటర్ అయితే లేవు అనమాట. ఆల్రెడీ ఇంటికాడ నుంచి వచ్చాం కదా అని మేము సైలెంట్గా ఉండిపోయినాము. ఇక్కడైతే ఇది డెకరేషన్ మొత్తము ఆ బ్యాచులర్ టీమ్ అనేది మా ఊర్లో బ్యాచులర్ టీమ్ అయితే ఉందన్నమాట. ఈ గుడిని మొత్తం మోడరేటర్ చేసేది వాళ్ళేను. ఈ వినాయక చవితికి ఆ డెకరేషన్ మొత్తం ఒక క్లాత్ తీసుకొచ్చి సిమెంట్లో ముంచి తీసి ఇలా కట్టేశారు అనమాట. అలా కట్టడం వల్ల ఎండిపోయి ఒక డెకరేషన్ లాగా అయితే ఫామ్ అయిపోయింది. చాలా చక్కగా అయితే ప్రిపరేషన్ అయితే ఆ పిల్లలు చేస్తుంటారు ఈ టెంపుల్కి అయితే. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క టీం లాగా ఫామ్ అయ్యి చేస్తూ ఉంటారు. అందరూ ఒకటే, కానీ ఒక్కొక్క గుడికి ఒక్కోలా ఇలా చేయాలి, ప్రతి ఫెస్టివల్ని ముందుకి నడపాలి అనేది ఒక ఉద్దేశం అనమాట మా ఊర్లో. ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చాము. కొంచెం సేపు అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ నేను మా తోడుకోళ్ళు అనమాట హాయ్ చెప్తున్నారు అందరికీ. హాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారు అనమాట వెనక సైడ్ నుంచి. మా పిల్లలు అండ్ పూజ, జాను బ్లూ డ్రెస్లో ఉంది, పూజ పింక్ కలర్ డ్రెస్లో ఉంది, జాను అనమాట. వీళ్ళే మా పిల్లలు. అండ్ చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ లేరనమాట జనాలు ఎవరు కూడా, మేము వచ్చిన సైడు ఎవరు లేరనమాట. ఆ టెంపుల్కి అయితే వెళ్ళారు, అందుకే ఇటు సైడ్ జనాలు కూడా వాయిస్ అనేది ఏది లేకుండా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఇక్కడ మా తోడుకోళ్ళు అయితే కొబ్బరికాయ కొట్టి వారు పోస్తుంది అనమాట. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. అండ్ ఫస్ట్ పూజకి నిన్ననే వద్దాం అనుకున్నాం, ముందు రోజే వద్దాం అనుకున్నాం, కానీ ఆ టెంపుల్లో ఉండటం వల్ల ఇక్కడ మర్చిపోయాము. అందుకే ఈ టెంపుల్కి అయితే రాలేదన్నమాట. ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టాలని ఎప్పుడు అనుకుంటున్నా కానీ మా పిల్లలైతే నేను నేను అని ఇప్పుడైతే మా పిల్లలే కొట్టేస్తారనమాట. మా పిల్లలు చిన్నప్పుడు నేనే చూసుకునేదాన్ని, కొంచెం పెద్ద అయ్యేసరికి మా పిల్లలే అన్నీ మెయింటైన్ చేయటం, మా పిల్లలే మేనేజ్ చేయటం అయితే జరుగుతుంది.
హెల్ప్ కూడా బాగా చేస్తారనమాట నాకు మా పిల్లలు. ఇక్కడ మా పాప అయితే నేనే కొడతాను మమ్మీ అని కొబ్బరికాయ అయితే తీసుకుంది. ఆ టెంపుల్‌లో కూడా ఏ టెంపుల్‌కెళ్ళినా సరే కొబ్బరికాయలు మేము కొడతాం, మేము కొడతామని తీసుకుంటారు. నేను కొట్టాలి అనుకున్నప్పుడు ఎక్స్‌ట్రా కొబ్బరికాయ తీసుకుంటున్నాను. పువ్వు వచ్చిందో లేదో చెక్ చేసుకుంటుంది. పువ్వు రాలేదు మమ్మీ అని చెప్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు నాకు టెంపుల్స్‌కెళ్ళి కొబ్బరికాయ కొట్టినప్పుడు నాకు పువ్వయితే వస్తుంది. అది అదృష్టమా లేకపోతే మంచి అనేది అనుకుంటాననమాట. అండ్ కొబ్బరికాయ కుళ్ళిపోయినా కూడా మంచి అనేది అనుకుంటారు. అన్నీ దేవుడి మీదే భారమేసి కొబ్బరికాయ అయితే కొడతామనమాట. అప్పుడప్పుడు పువ్వు అయితే నాకు చాలా సార్లు వచ్చింది. మొన్న రీసెంట్‌గా కూడా ఒకసారి కొబ్బరికాయ కుళ్ళిపోయిందయితే చాలా బాధపడ్డాను నేను. పంతులు గారిని అడిగితే పర్లేదమ్మా కుళ్ళిపోయినా గానీ మొత్తం దేవుడి మీద భారం ఉంటది కాబట్టి అని పంతులు గారైతే చెప్పారనమాట. ఇక్కడైతే లాక్ అయితే వేసేసుంది. అందుకని గడప దగ్గర పెట్టేసి మేము ఇక్కడ గంట కొట్టేసి దేవుడికైతే ఆ గడప దగ్గరే పెట్టేసామనమాట. ఒకటి పెట్టి దండం పెట్టేసుకొని పసుపు, కుంకుమ, సాంబ్రాణి కడ్డీలు అన్నీ తీసుకెళ్ళి అక్కడే సమర్పించేసాం దేవుడికి. అంటే సాయంత్రం పూట అయితే వస్తారనమాట. సాయంత్రం పూట వచ్చి ఆ తాళం తీసినప్పుడు మొత్తం దేవుడి దగ్గర అయితే పెట్టేస్తారు. అక్కడ వచ్చిపోయేటోళ్ళకి కూడా ప్రసాదంగా అయితే తీసి పంచుతారనమాట. అన్నీ అక్కడ పెట్టేసి అయితే కొబ్బరికాయ కొట్టుకొని కొంచెం పీస్‌ఫుల్‌గా ఉంటదనమాట ఆ టెంపుల్‌లో. టెంపుల్‌కెళ్తేనే చాలా పీస్‌ఫుల్‌గా ప్రశాంతతనైతే కోరుకుంటాం కదా! అలా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఆ టెంపుల్‌కైతే అమ్మవారి ప్రాణప్రతిష్ఠ టెంపుల్‌కైతే అమ్మవారి టెంపుల్‌కైతే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వీడియో మాత్రం మా పాపనే తీస్తుంది. ఎందుకంటే కొంచెం అందరూ ఉంటారు కదా, ఏంటి వీడియోలు తీస్తుంది అనుకుంటా ఉంటారు. పల్లెటూరు కదా, కొంచెం అలాగే అనుకుంటారు. అందుకని మా పాప మేనేజ్ చేస్తుంది ఇక్కడ. మా పాపనే తీసుకుంది. ఇక్కడ ఇటు చూసే ఆమె అయితే మా మేనత్త అనమాట. ముందు వీడియోలో కూడా చెప్పా కదా మా మేనత్త కోడలు అని. ఈమె అయితే ఆ బ్లూ శారీ కట్టుకున్న మా మేనత్త. అండ్ మా ఊర్లో జనాలు అనమాట. రెండో రోజు అయితే ఎక్కువ మంది వచ్చేసారు జనాలు కూడా. చూసారా, కుర్చీ వేసుకొని కుర్చీలు అయితే అమర్చి పెట్టారు. కొంతమంది ముందుగా ఉన్న వాళ్ళైతే కింద కూర్చున్నారనమాట. ఎందుకంటే వెనక వాళ్ళకి కనిపించదు అని. రెండో రోజు హోమం చేసే వాళ్ళందరూ కూర్చున్నారు హోమంలో కూడా. ఇంకా స్టార్ట్ కాలేదు హోమాలు కూడా, ఇంకా స్టార్ట్ కాలేదు. మేము వెళ్ళే టయానికి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు, అందరు కూర్చున్నారనమాట. మేము ఇంకా అయిపోయిందేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇంకా స్టార్ట్ అవుతుంది చూసారా, చాలా చక్కగా అయితే అందరు కూర్చొని వెనకాల చైర్లు అందరు కనపడే విధంగా పెద్ద పెద్ద మైక్లు అయితే చెప్తూ ఉంటారు. చుట్టూ నాలుగు దిక్కులు ఊరు మొత్తం వినపడేలా మైకులు కూడా సెట్ చేశారనమాట. బ్రాహ్మణులు కూడా చాలా చక్కగా అయితే మంత్రాలు చదువుతూ అందరికంటే పెద్ద ఆయన అనమాట అక్కడ ఇప్పుడు మైక్ పట్టుకున్న అతనైతే. వీళ్ళందరూ వచ్చిపోయేటోళ్ళని మేనేజ్ చేసుకుంటూ అక్కడ మెంబర్స్ కూడా కొంతమంది టీమ్ లాగా ఫామ్ అయ్యి మొత్తం మేనేజ్ చేస్తూ ఉంటారు. ఇది మార్నింగ్ టైము టెంపుల్ అనమాట. వ్యూ వచ్చేసరికి చాలా చక్కగా అయితే చేస్తున్నారు. అస్సలు ఖాళీ లేదనమాట వెళ్ళటానికి కూడా. అట్లా అయితే జనాలు వచ్చేసారు. ఫస్ట్ రోజు అయితే తక్కువ మంది వచ్చారు. రెండో రోజు అయ్యేసరికి ఎక్కువ మంది వచ్చారు. ఇంకా మూడో రోజు అయితే ఇంకా చాలా మంది వస్తారనమాట. బయట నుంచి ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. అప్పటికి కొంతమంది వచ్చేసారు ఊర్లో. కూతుర్లు కానీ కోడళ్ళు కానీ పిలుచుకుంటూ ఉంటారు కదా బయట ఉండే వాళ్ళని. ఇలా జనాలు అయితే చూసారా చాలా మంది ఉంటారు. మా ఊర్లో ఏ ఫెస్టివల్ చేసినా సరే చాలా చక్కగా ముందుకు నడిపిస్తారనమాట. ఆ ఫెస్టివల్ని ఘన విజయంగా నడిపించడానికి మా ఊర్లో జనాలైనా సరే, మెంబర్స్ అయినా సరే సక్సెస్ఫుల్గా చాలా పీస్ఫుల్గా అయితే నడిపించేస్తారు. ఏ ఫెస్టివల్ అయినా సరే నాకు అత్తమ్మ వాళ్ళ ఊర్లో అంటే నాకు చాలా ఇష్టము. అసలు చెప్పాలంటే అసలు ఎంత విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేస్తారు. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఫెస్టివల్ టైంలో అత్తమ్మ వాళ్ళ ఊర్లో హోమం అయితే స్టార్ట్ చేసేసారు. పీటల మీద కూర్చునే వాళ్ళు కూడా కూర్చున్నారు, హోమానికి కూడా కూర్చున్నారనమాట. చూసారా జనాలు ఎట్లా వచ్చేసారో. ఎంతో నిష్టగా అయితే కూర్చొని చాలా చక్కగా మంత్రాలు కానీ బ్రాహ్మణులు చెప్పేవి కానీ వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఇక్కడ పిల్లలు పెద్దలు కానీ అందరూ అయితే వచ్చేసారనమాట. పెద్ద పెద్ద కూలర్లు కూడా ఈ వేడికి తట్టుకోలేక అసలు ఎండలు కూడా చాలా బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని పెద్ద పెద్ద కూలర్లు కూడా చుట్టూ కూడా కూలర్లు అయితే అమర్చి పెట్టారు. ఎందుకంటే వచ్చిపోయేటోళ్ళకి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఎండాకాలం అని కూలర్లు చాలా చల్లగా అయితే ఉంటాయి. మేమైతే చూస్తూ ఉన్నాము. ఈ వీడియో క్లిప్స్ మొత్తం క్యాప్చర్ చేసింది మా పెద్ద పాపనే. చూసారా, ముందు వెనక మొత్తం కూలర్లు, 4 కూలర్లు అయితే పెట్టేశారు. పెద్ద పెద్ద కూలర్లు చాలా చక్కగా అయితే వస్తున్నాయి గాలి కూడా. పిల్లలు ఎంతసేపు అని కూర్చో ఉంటారు. మా పిల్లలు అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. చిన్న చిన్న పిల్లలందరూ కూడా. ఇక్కడైతే వీడియో తీస్తున్నాం. వీళ్ళు వీడియో కాదు ఫోటో అనుకొని ఎంత చక్కగా ఫోజులు ఇస్తున్నారో చూడండి. నేను చెప్తున్నాను ఫోటో కాదు వీడియో అని. ఫోటో తీసుకుందామని వాళ్ళైతే చెప్తున్నారు. నేను, మా తోడుకోడలు, మా పిల్లలు అనమాట. ఇందాక మా మేనత్త అని చెప్పా కదా, మా మేనత్త కోడలు ఆ బ్లూ శారీ కట్టుకున్నామా, గ్రీన్ శారీ మా తోటి కోడలు. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాం అనమాట. రీసెంట్గా మ్యారేజ్ అయిపోయింది వాళ్ళకి.
ఇక్కడైతే భోజనాల దగ్గరకైతే వచ్చేసాము. హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. భోజనాలు అయితే ఇవే అనమాట. ఎంత చక్కగా క్యాప్చర్ చేసిందో కదా మా పాప. Thank you Poojamma. ఇక్కడ మా చిన్న పాప, నేను అందరం అయితే కొంతసేపు వడ్డించడానికి దేవుడి సేవ కోసం అయితే ఎంతో మంది ముందుకి మేము మేము అని వస్తాం. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా చాలా చక్కగా వచ్చారు కదా. పిల్లలైనా సరే అంటే అందరూ కొంచెం సేపు ఉంటారు, కొంచెం సేపు అలా అందరు కొంచెం కొంచెం సేపు పంచుకుంటూ షేర్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఫుడ్ అయితే తినటానికైతే వచ్చేసాం మేము. చిన్న చిన్న పిల్లల్ని. ఇక్కడ ఓ చిన్న బాబు ఉన్నాడు చూసాడా, మా ఇంట్లో అందరికంటే చిన్న బాబు, మా తోడికోడలు కొడుకు అనమాట. ఇక్కడ మజ్జిగ వాటర్ కూడా సప్లై కోసం పెట్టేశారు. వాటర్ కావాల్సిన వాళ్ళు వాటరు, మజ్జిగ కావాల్సిన వాళ్ళు మజ్జిగ. ఇక్కడ కూడా పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు అయితే సప్లై చేస్తూ ఉంటారు, ముందుంటారనమాట పిల్లలు. మేము మేము మేము. ఇక్కడ పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లలే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. చూసారా, పిల్లలైతే రెడీగా ఉన్నారు. ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, తింటున్నారు. అంటే హోమం అయిపోయింది కదా, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా జనాలు అయితే వస్తూ పోతూ ఉంటారు. మేమైతే పిల్లల్ని తీసుకొని వచ్చేసాము ఫస్టే. పిల్లలకైతే తినిపించేస్తున్నాము. కొంతసేపు నేను కూడా వడ్డిచ్చేసాను, వడ్డిచ్చేసి నేను కూడా పెట్టించుకుంటున్నాను అనమాట. పిల్లలు చూసారా ఎంత చక్కగా వడ్డిస్తున్నారు. ఇక్కడ గ్రీన్ కలర్ డ్రెస్ ఉంది కదా, బ్లాక్ గ్రీన్ కలర్ డ్రెస్. ఆ పాప అయితే మా నిజామాబాద్ డిస్టిక్కే ఫస్ట్ వచ్చేసింది అనమాట. నిజామాబాద్ డిస్టిక్లోనే నెంబర్ 1 ర్యాంకర్ అయితే తను. ఊర్లో వచ్చిపోయే వాళ్ళు కూడా చాలా చక్కగా తినిపోతూ ఉంటారు. మధ్యాహ్నం నైటు 2 పూటలు అన్నం అయితే ఇక్కడ ప్రసాదంగా పెడుతుంటారనమాట. జెంట్స్ సైడ్ వేరే, జెంట్స్ కూడా చూసారా చిన్న చిన్న పిల్లలే ఉన్నారు. ఇక్కడ బ్లూ శారీ కట్టుకుని చెప్పే కదా మా మేనత్త కోడలు అనమాట, రీసెంట్గా మ్యారేజ్ అయ్యింది. ఇక్కడ ladies side ladies, gents side gents, ఇలా పిల్లలైతే చాలా యాక్టివిటీగా ఉంటారనమాట. పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లలే ముందుంటారు ప్రతి దాంట్లో. ఇక్కడ ఫుడ్ అయితే తినేసాము, వచ్చేసి మళ్ళీ హోమం దగ్గరికి అయితే వచ్చేసాము. హోమాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్గా. రెండో రోజు అయితే హోమం కంప్లీట్ చేశారు. చూసారా ఎంత చక్కగా కలశాలు దేవుడి కోసం ఎంత చక్కగా అమర్చి పెట్టారో. హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. దండం పెట్టేసుకోండి మీరు కూడా, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ద్వారబంధాలు కూడా చూసారా ఎంత చక్కగా కట్టారో. 4 దిక్కుల హోమంకైతే దండం పెట్టేసుకోండి. ఇక్కడ అమ్మవారికి ఫేస్ ఒక్కటి పెట్టలేదనమాట. మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. రోజు కొంచెంగా అమ్మవారిని చేసి పెడతారనమాట. నేను తమ్నైల్లో పెట్టా కదా, ఆ తమ్నైల్లో పెట్టింది పూర్తి ammavaru అనమాట. ఆ అమ్మవారినే గుళ్ళో ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ టెంపుల్లో అనమాట. టెంపుల్లో కూడా ఇలా ముగ్గు వేసి మంత్రాలు చదివి చాలా చక్కగా అయితే పూజలు చేశారు. ఇక్కడ కూడా ముగ్గు పంతులు గారే వేసేసి పూజ చేసేసారు. ఇక్కడ టెంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి. లోపల ఇంకా ప్రతిష్ఠించలేదు, రెండో రోజు కాబట్టి. చాలా చక్కగా అయితే చేపిచ్చేశారు. టైల్స్ అందు వేపిచ్చేసి, పాలిష్ అందు వేపిచ్చేసి మొత్తము అమ్మవారికి ప్రతిష్ఠించటానికి సీటు కానీ చాలా చక్కగా అయితే చేపిచ్చి రెడీ చేశారు. కలర్ఫుల్గా అయితే ఉంది కదా. పైన డెకరేషన్ కూడా చాలా బాగుంది. అటుపక్క ఇటుపక్క గేట్లు, ఆ మధ్యలో కనిపించేది కదా వాటర్ ట్యాంక్ అన్నమాట. మా ఊర్లో వాటర్ ట్యాంకు రెండైతే ఉన్నాయి, ఇటు సైడు అటు సైడు. ఒక వాటర్ ట్యాంక్కి మా ఇంటి నుంచే వాటర్ సరఫరా కూడా జరుగుతుంది. మా ఇంట్లోనే బోర్ ఉంది కాబట్టి ఆ బోర్ లైను ఒక వాటర్ ట్యాంక్ అయితే ఊర్లోకి అయితే ఇచ్చేసాము సప్లైగా. యూజ్ చేసుకుంటారు, అందరికీ ఫ్రీనే. ఇక్కడ పాలిష్లో పేర్లు కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఎవరైతే మనీ ఇచ్చి గుడి కోసం చేస్తారో ఆ మనీ ఇచ్చిన వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ చెక్కిస్తారనమాట. ఈ గ్రానైట్ పైన చెక్కిచ్చి పెడతారు. డబ్బులు ఎవరిచ్చారు, ఎంతమంది ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది ప్రతి ఒక్కరి పేరు ఇక్కడైతే చెక్కిస్తారనమాట. ఎవరిది ఏ రూపాయి వేస్ట్ కానియరు, అన్నీ గుడి కోసమే ఖర్చు చేస్తారు. చూసారా, చాలా చక్కగా అయితే ప్రతిదీ పిన్ టు పిన్ ఏది మిస్ కాకుండా అయితే రాస్తారనమాట. కొంచెం ఎక్కువ అమౌంట్ కాబట్టి ఇలా చెక్కిస్తారు మొత్తం పేర్లతోటి, ఇంటి పేర్లతో సహా. చూసారా వాటర్ ట్యాంకు, ఇలా వాటర్ ట్యాంకులు అయితే రెండు ఉన్నాయి. మా ఇంటి నుంచే ఒక లైన్కి అయితే బయటకి వాటర్ అయితే ఇచ్చేసాము. ఒక పైప్ లైన్ మొత్తము బోరు ఫ్రీగానే ఊర్లోకి ఇచ్చేసాము మేము. ఇక్కడైతే టీమ్ మెంబర్స్ అన్నమాట. టీమ్ మెంబర్స్ అందరూ ఫ్రెండ్స్ కానీ టీమ్ మెంబర్స్ కానీ చాలా చక్కగా మాట్లాడుకుంటారనమాట. ఎలా చేయాలి ఏంటి అనేది, వంటలు చేపిచ్చే దగ్గర నుంచి, హోమం చేపిచ్చే దగ్గర నుంచి, పంతులు గారిని బయట నుంచి తీసుకొచ్చారు కదా, వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ అన్నీ మాట్లాడుకుంటూ చాలా వివరంగా చక్కగా అయితే పూర్తి చేసుకుంటూ సక్సెస్ఫుల్గా అయితే చేస్తారనమాట. ఇది సెకండ్ డే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
పూజలు కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. మార్నింగ్ టైంలో హోమం కూడా దండం పెట్టేసుకోండి, మీకు మంచి జరగాలనేది కోరుకుంటున్నాను. తినేసి వచ్చి కొంచెం సేపు అయితే కూర్చుంటున్నాం అనమాట. కూర్చొని ముచ్చట్లు చెప్పుకొని చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారే కదా మేము ఊరు వెళ్ళేది, ఇట్లా కలిసేది. కొంతమంది ఊర్లోనే ఉంటారు, కొంతమంది అయితే బయట అయితే ఉంటారు కదా. ఊరు ఏదైనా సరే బయట సిటీల్లో బతికే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఎక్కువ నేను ఊర్లో కంటే కూడా బయటే ఉన్నాను. సో అట్లా అందరినీ చాలా మిస్ అయిపోయాను. అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు పలకరిస్తూ ఉంటాను. నైట్ టైం కూడా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అత్తమ్మ, నేను, మా తోడుకోడలు. నేను శారీస్ ఏం తీసుకెళ్ళలేదు, అందుకని మార్నింగ్ టైంలో శారీస్, ఈవినింగ్ టైంలో డ్రెస్సెస్ అయితే వేసుకుంటున్నాను. దేవుడికి బట్టలు పెట్టడానికైతే మేము అత్తమ్మతోటి బట్టలు తీసుకొని కలిసి వచ్చాము, నేను, మా తోడుకోడలు. ఇక్కడ దేవుడి విగ్రహాలు అయితే పెట్టారనమాట. విగ్రహాలు పెట్టి దేవుడికి ధాన్యాన్ని ఇస్తున్నారు. సో ఇక్కడ ధాన్యం పోసి దేవుడికి పూజ అయితే చేస్తున్నారు. ధాన్యాన్ని అయితే సమర్పిస్తున్నారు. ఊర్లో ఈ మధ్యనే వరి పంట కూడా చాలా చక్కగా అయితే దేవుడి దయ వల్ల పండింది. అది దేవుడికి సమర్పిస్తున్నారు. ఇట్లా పూలు వేసి, వడ్లు వేసి ఇలా దేవుడికి పూజ అయితే చేస్తున్నారు, హారతి ఇచ్చి. అలాగే బట్టలు కూడా వేసేస్తున్నారు అనమాట. దేవుడికైతే శారీ సమర్పిస్తున్నారు. ఇలా చక్కగా అయితే దేవుడికి పూజలు చేసుకోవటం అనేది ఎంతో అదృష్టం అయితే చేసుకొని ఉండాలన్నమాట. ఇలా శారీ అయితే దేవుడి మీద వడ్లు వేశారు కదా, శారీ కూడా కప్పేస్తారు. అంటే ఇప్పుడు దేవుడికి చీర పెట్టినట్టుగా ఫస్ట్ టైం దేవుడికి శారీ అయితే వేసేశారు. విగ్రహానికి ఫస్ట్ వేసిన క్లాత్ అంటే ఈ శారీ అనమాట. అందుకే ధాన్యాలతోటి దేవుణ్ణి ప్రతిష్ఠించే ముందు విగ్రహాల మీద ధాన్యాలు వేసి ఇలా శారీ అయితే దేవుడికి మొదటి క్లాత్ శారీ దేవుడికి సమర్పిస్తారు. ఇలా పూలతోటి క్లాత్ వేశారు కదా, అంటే ఆ శారీ తోటి మొత్తం పూలు కూడా దేవుడికి వేసి సమర్పిస్తారు. చాలా చక్కగా అయితే మంత్రాలు చదువుతూ వేస్తూ ఉన్నారనమాట. పూలు శారీ, వడ్లు అన్నీ ముందైతే ఇలా సమర్పించేస్తారనమాట దేవుడికి. ఇలా చుట్టూ కలశాలు పెట్టి పూజలు అయితే చేస్తున్నారు. ఇలా చేసిన తర్వాత వీళ్ళు హోమం మీద కూర్చునే వాళ్ళు ఊరి పెద్దలు కూడా వీళ్ళేను. అందుకని ముందు వీళ్ళు చేసిన తర్వాత నెక్స్ట్ ఊర్లో వాళ్ళు కూడా, ఈ గ్రీన్ శారీ కట్టుకుంది కదా తను మా చిన్నత్తమ్మ, అంటే మా అత్తమ్మ తోడుకోళ్ళు అనమాట. ఇక్కడ మా జానుపాప ఉంది కదా, జానుపాప ముందు ఉన్న డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా ఆడబిడ్డ అనమాట, మా చిన్నత్తమ్మ కూతురు. ఇలా పక్కన ఉన్న నా పక్కన ఉంది కదా మా ఆడబిడ్డ పక్కన, తను మా అమ్మమ్మ, అంటే మా చిన్న అత్తమ్మ వాళ్ళ అమ్మ అనమాట. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటే ఇంట్లో ఉంటాం, మేమందరము కలిసే ఉంటాము, పక్క పక్కన ఇల్లుంట్లోనే కలిసే ఉంటాం అనమాట. ఇలా దేవుడికి కూడా 5 సార్లు 5 ముడుపుల కింద దేవుడికైతే పోస్తారనమాట. నేను కూడా 5 సార్లు అయితే వేశాను. బయట నుంచి తెచ్చుకునే వాళ్ళు వడ్లు ఎవరింట్లో నుంచి వాళ్ళు తీసుకొచ్చుకుంటారనమాట. లేదు అంటే అక్కడ గుడిలోనే వడ్లు దానం చేసిన వాళ్ళైతే ఉంటారు కాబట్టి అక్కడ కూడా 5 సార్లు అయితే దేవుడికి సమర్పించుకుంటారు. ఇక్కడ ఊర్లో జనాలందరూ వచ్చి దేవుడి చుట్టూ తిరుగుతూ 5 సార్లు 4 పక్కలు అనేది వేసేయాలి. ఇలా వేసుకొని అందరూ దేవుడికి ఇంటి ధాన్యం అనేది దేవుడికి ఇవ్వటం అనేది చాలా మంచిది అని భావిస్తారు. సో ముందే ఇచ్చి ఉంటారు ఊర్లో, పంట పండిన వెంటనే గుడికి ఇస్తారనమాట. ఇలా మా పెద్ద పాప కూడా అయితే వేస్తుంది. ఇలా వేసేసి అందరం మళ్ళీ హోమం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ హోమం ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. పూజ మీద కూర్చున్న వాళ్ళు, హోమం చేసేవాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడైతే చేస్తున్నారు. ఇక్కడ హోమం ఓ పక్క, పూజ ఓ పక్క అన్నీ చేస్తున్నారనమాట. ఈ వీడియో చూసిన వాళ్ళకైనా సరే మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు కూడా దండం పెట్టేసుకోండి.
ఇక్కడ బ్రాహ్మణులు కూడా మంత్రాలు చదువుతున్నారు. చూసారు కదా కలశాలు ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడ అమ్మవారిని అయితే రెండవ రోజు పూర్తిగా తయారు చేసేసారు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ వీడియోని నేను పిక్కుగా తీసి థంబ్నైల్లో అయితే మీరు చూడడం జరిగింది. హోమం కూడా అమ్మవారి ముందు చాలా చక్కగా అయితే చేస్తారు బ్రాహ్మణులు. ఎంతో ఘన విజయంగా అయితే బ్రాహ్మణులు కూడా మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఇక్కడ నవధాన్యాలు కొంతమంది ఇంటి దగ్గర నుంచి తెస్తారనమాట. పెసరపప్పు, ఆవాలు, పెసర్లు అనమాట. ఆవాలు, బియ్యము, నవధాన్యాలు అంటారు కదా, అవన్నీ తెచ్చి సపరేట్గా తెచ్చిన వాళ్ళు సపరేట్గా ఉంచుతారు. అన్నీ కలిపి తెచ్చిన వాళ్ళు ఒక దాంట్లో వేస్తారనమాట. ఇవన్నీ దేవుడికి సపరేట్గా తీసి కలెక్ట్ చేసుకుంటారనమాట. అవన్నీ నైవేద్యంగా చేసి మళ్ళీ అందరికీ పంచుతారు. చూసారా, నైట్ టైం అయినా సరే ఎంత చక్కగా వచ్చారు. కొంతమంది భోజనాలకు వెళ్ళే వాళ్ళు భోజనాలకు కూడా వెళ్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ హోమాలు అయితే ఇంకా అయిపోలేదన్నమాట. ఇక్కడ టీం మెంబర్స్ అయితే కూర్చొని మొత్తాన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కలశాలు వచ్చిపోయేటోళ్ళు ఇక్కడ బట్టలు పెట్టుకుంటారు కదా దేవుడికి, అందుకే ఈ కవర్లు అనమాట. కొంతమంది బట్టలు పెట్టుకునే వాళ్ళు తెచ్చుకున్నారు దేవుడికి బట్టలు పెట్టడానికి. ఇక్కడ కలశాలకి పూజ చేస్తున్నారనమాట. కలశం అంటేనే ammavaru కాబట్టి ముందుగా కలశాలకి, హోమాలకి పూజలు, మంత్రాలు అన్నీ చేస్తారనమాట. చూసారా ఎంత చక్కగా తాటాకులతోటి పందిరైతే వేశారో. అటు ఇటు ద్వారబంధాలు చాలా చక్కగా అయితే ఉంది. నేను కూడా కూర్చొని చూస్తూ ఉన్నాను. ఈ వీడియో క్యాప్చర్ చేసింది మొత్తం మా పెద్ద పాపనే. ఇలా జనాలతోటి ఎంతో హ్యాపీగా ఉంటుంది అప్పుడప్పుడు ఊరు వెళ్ళి మాట్లాడుకోవటము అట్లా. చూసారా, మా ఇంట్లో అందరికంటే చిన్న బాబు అనమాట. కానీ నేను అమ్మవారి కోసం అయితే తీసుకున్నాయి 121 రూపాయి. గ్రీన్ కలర్ గాజులు, రెడ్ కలర్ గాజులు, పసుపు, కుంకుమ, కాయలు, పంచ, టవలు, శారీ, జాకెట్ ముక్క ఇవన్నీ అమ్మవారికి పెట్టడానికైతే తీసుకున్నాను అనమాట నేను.
ఇలా పంతులు గారైతే రెడీ అయ్యేసరికి నాలుగు పక్కల ద్వారబంధాలు అయితే ఉంటాయి కదా దేవతలను. ఎందుకు ఇలా చేస్తారు ద్వారబంధాలకి నాలుగు పక్కల నాలుగు వైపులా దారులకి ఎందుకు పూజ చేస్తారు అంటే, ఇలా దేవతలు దేవలోకంలో ఉన్న వాళ్ళందరూ వచ్చి అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసే ముందు ఆశీర్వదించాలని, ఆ ఆశీర్వాదంతో ఉన్న శక్తులని అమ్మవారికి కూడా రావాలి అని ఆ ద్వారబంధాలకి ఆ నాలుగు దిక్కులు పూజ చేస్తూ ఆ దేవతల్ని ఆహ్వానించటానికి ఇలా పూజలైతే చేస్తున్నారనమాట. ఎటు సైడ్ అయితే దేవతలు లోపలికి రావాలి అని చేస్తున్నారో అటు సైడు నాలుగు వైపులు నాలుగు వాకిళ్ళు అయితే ఉంటాయి. ఆ నాలుగు వాకిళ్ళ వైపు పూజలైతే చేస్తూ ఉన్నారు. పంతులు మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఇక్కడ పంతులు గారు ఇలా తలపాగా అయితే కట్టుకొని welcome చెప్తూ దేవతలకి మంత్రాలు అయితే చదువుతున్నారు. ఇక్కడైతే దేవుడికి బట్టలు అయితే పెడుతున్నాము. కింద నవధాన్యాలు అయితే వేసేసారు పంతులు గారు. నవధాన్యాలు వేసిన తర్వాత, ధాన్యాలు కూడా వేసిన తర్వాత అందరూ బట్టలు అయితే పెట్టుకుంటున్నారు. ఎవరికి తోచినంత వాళ్ళు పెడుతున్నారు. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకుంది కదా మా చిన్నత్తమ్మ, పక్కనే ఉన్న అమ్మాయి మా ఆడబిడ్డ అనమాట. ఇద్దరు అయితే బట్టలు పెడుతున్నారు. కంప్లీట్గా పెట్టుకునే వాళ్ళు కంప్లీట్గా పెడుతున్నారు, ఒక్కొక్కటిగా పెట్టుకునే వాళ్ళు ఒక్కొక్కటిగా పెడుతున్నారు. నేనైతే మళ్ళీ కుదురుతుందో లేదో అని కంప్లీట్గా అయితే పెట్టేస్తున్నాను దేవుడికి. గాజులు, శారీ, టవలు, డబ్బులు, జాకెట్ ముక్క, పంచ అన్నీ అయితే పూలు, పళ్ళు అన్నీ కంప్లీట్గా అయితే పసుపు కుంకుమలతోటి అమ్మవారికి అయితే నేను కంప్లీట్గా అయితే పెట్టేస్తున్నాను. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళైతే పెడుతున్నారు. మళ్ళీ 40 డేస్కి అయితే ఫెస్టివల్ జరుగుతుంది, అప్పుడు కూడా పెట్టుకోవచ్చు. కానీ నేను మళ్ళీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నేను ఇప్పుడే కంప్లీట్గా దేవుడికి సమర్పించేసుకుంటున్నాను. నేను ఒక్కొక్కటిగా గాజులు అయితే పెట్టేశాను దేవుడికి, పళ్ళు కూడా పెట్టేశాను. సపరేట్గా ఏం పెట్టొద్దు, అన్నీ కలిపి పెట్టేయమన్నారు పంతులు గారు. అందుకే ఒకదాని మీద ఒకటి వేసేస్తున్నాను. శారీ అయితే అమ్మవారికి తీసుకున్న శారీ అయితే ఇదే అనమాట. నేను జాకెట్ ముక్క వేసేసాను. ఇది పంచ. పంచ అనేది పోతురాజు కోసం. అమ్మవారికి ఎదురుగా పోతురాజు విగ్రహం అయితే ఉంటుంది. పోతురాజు గారి స్వామి కోసం పంచ, టవలు అనమాట.
ఇలా అమ్మవారి ప్రాణ ప్రతిష్టకి బట్టలు సమర్పించుకుంటారనమాట. ముందు అమ్మవారికి పెట్టిన తర్వాత ఇంటి ఆడపిల్లలకి అనేది బట్టలు పెట్టుకోవాలన్నమాట. అది ఆనవాయితీగా వస్తున్న తరతరాల నుంచి మన సాంప్రదాయము. ఇలా బట్టలు అయితే పెట్టేశాను. బట్టలు పెట్టేసి ప్రసాదం తినడానికైతే వచ్చేసాను. ఇక్కడ అందరు ఫ్రెండ్స్ అనమాట. మా తోడికోడలు, మేము, పక్కన ఉన్న అమ్మాయి ఫ్రెండు, సరదాగా నవ్వుకుంటూ అన్నం అయితే తింటున్నాము. అందరు తింటాం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నేనే లేటుగా వచ్చాను. దేవుడికి బట్టలు పెట్టేసి వచ్చి తినేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటారు ఈ పిన్ని, మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా వచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళ చెల్లి కూడా ఇదే ఊర్లో ఇచ్చారు. సో ఇలా ఆడపిల్లల్ని కానీ అక్క చెల్లెల్ని కానీ ఎవరైనా బంధువుల్ని పిలుచుకుంటారనమాట. నేనైతే తింటున్నాను, నా కోసం వెయిటింగ్ అనమాట. మా తోడుకోళ్ళు ఫ్రెండ్స్ కూడా అందరు వెయిటింగ్. నేనే లాస్ట్ అయితే వచ్చేసాను. ఈ ఎల్లో డ్రెస్ ఆమె కూడా మా మేనత్త కూతురు అండ్ వాళ్ళ బాబు. తినేసి వచ్చిన తర్వాత అమ్మవారిని అయితే చూశారు కదా, ఇలా చాలా చక్కగా అయితే డెకరేషన్ చేసి అమ్మవారిని అయితే రెడీ చేశారు. ఎంత అందంగా ఉందో కదా. అమ్మవారికి దండం పెట్టేసుకోండి, మంచి తగలాలని మీకు కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి హారతి అయితే ఇచ్చేశారు. మీరు కూడా కళ్ళు కద్దేసుకోండి. సక్సెస్ఫుల్గా రెండో రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watching. Like, subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. See you soon next video. Bye.